దేవుడు ఆ పట్టణంలో ఉన్నాడు, దానికి చలనము లేదు. అరుణోదయమున దేవుడు దానికి సహాయము చేయుచున్నాడు. కీర్తన 46:5 వచనంలో ఈ విషయాన్ని మనం చదవగలం. ఇక్కడ ఒక అద్భుతమైన మాట కనిపిస్తోంది. ఏంటంటే దానికి చలనము లేదు. ఎంత ధన్యకరమైన మాట. ఈ లోకంలో మనం జీవిస్తున్నాం కదండి. అయితే మన జీవితంలో ఒడిదుడుకులు అనేవి కామన్గా వస్తూనే ఉంటాయి. మనం ప్రతి చిన్నదానికి తేలికగా చలించిపోతూ ఉంటాం. ఏదో ఏదో మాట్లాడుతూ ఉంటాం. దేవుడు మనకు సహాయం చేయట్లేదు అంటే దేవుడు మనతో ఉన్నారా లేదా, అసలు దేవుని ముందు యథార్థంగా ఉన్నా సరే ఎందుకు నాకు సహాయం చేయట్లేదు, ఇలాంటి క్వశ్చన్స్ వేస్తూ ఉంటాం. కొన్నిసార్లు దేవుని మీద అలుగుతూ ఉంటాము. కానీ సమస్య వచ్చినప్పుడు దేవుని మీద ఇలా అలగకుండా, సనగకుండా, గొణగకుండా, సమస్య వచ్చినా సరే దేవుడు మనతో ఉన్నారు అనే ఒక మంచి కృతనిశ్చయత, మంచి ప్రశాంతత మన హృదయంలో ఉండే స్థితికి ఏ రోజు మనం చేరుకుంటాము అంటే, సమస్య మన జీవితంలో ఉన్నప్పటికీ మన దేవుడు గొప్పవాడు, అతను మనకు సహాయం చేయగలరు, మనల్ని ఈ సమస్య నుంచి విడిపించగలరు అనే బలమైన విశ్వాసంతో, ప్రశాంతమైన మనస్సుతో దేవుణ్ణి ఆరాధించే స్థితికి ఏ రోజు మనం చేరుకోగలుగుతాం? చాలామంది అంటారు కష్టం కదా అండి అని. కాదు, కష్టం కాదు. మనం దేవుని వాక్యానికి అవకాశం ఇచ్చి మన జీవితంలో దానిని ఫాలో చేస్తూ ఉంటే మన మీదకి సమస్య వచ్చినప్పుడు కూడా మనం ప్రశాంతంగా దేవుణ్ణి ఆరాధించగలిగే స్థితికి చేరుకోగలం. ఎలా అంటారా? ఇంతకంటే భయంకరమైన పరిస్థితులు అపోస్తలుడైన పౌలు గారికి వచ్చాయి. ఆయనకు తెలుసు, యెరూషలేముకు వెళ్ళబోతున్నప్పుడు అక్కడ దానికోసం బంధకములు, శ్రమలు కాచుకొని ఉన్నాయని తెలిసినా ఈ విషయాలేమీ నన్ను కదిలించవు అంటూ ధైర్యంగా చెప్పగలిగారు. పౌలు జీవితంలోనూ అనుభవంలోనూ గతించిపోదగిన బలహీనతలన్నీ గతించిపోయినాయి. ఇక అతడు జీవితాన్ని కానీ జీవిత ఆశలను కానీ ప్రియంగా ఎంచుకోలేదు. దేవుడు మన జీవితాల్లో చేయదలుచుకున్న దాన్ని చెయ్యనిస్తే మనం కూడా అలాంటి స్థితికి చేరుకోగలం. అప్పుడు చిరాకు పరిచే చిన్న చిన్న అవరోధాలు కానీ, బాధ పెట్టే బరువైన శ్రమలు కానీ మనకు దేవుడు అనుగ్రహించే ఊహకందని ప్రశాంతతకు భంగం కలిగించలేవు. దేవుని మీద ఆనుకోవడం నేర్చుకున్న వాళ్ళకి ఇది బహుమానం. ఇదే బహుమానం. జయించేవాడిని నా దేవుని మందిరంలో మూలస్తంభంగా చేస్తాను, అతన్ని అక్కడి నుంచి కదిలించడం ఎవరికీ సాధ్యం కాదు అనే మాటను మనం గుర్తుపెట్టుకున్నప్పుడు దేవుని గుడిలో స్తంభంగా అంచెలంచెలుగా ఉండగలిగే ధన్యతను అందుకోవడం కోసం మనల్ని అక్కడికి తీసుకుని వచ్చేటప్పుడు కలిగే కుదుపులను భరించగలగాలి. దేవుడు ఒక రాజ్యంలో లేక ఒక నగరంలో ఉంటే అది సీయోను పర్వతంలాగా స్థిరంగా ఉంటుంది. అలాగే ఆయన ఒక హృదయంలో ఉంటే దానికి ఇరువైపుల నుండి ఆపదలు చుట్టుముట్టి సముద్రపు హోరులాగా ఘోష పెట్టినప్పటికీ ఆ హృదయంలో మాత్రం గొప్ప ప్రశాంతత నెలకొని ఉంటుంది.
అలాంటి ప్రశాంతతను ప్రపంచంలోని ఏ శక్తి ఇవ్వలేదు, ఏ శక్తి లాగేసుకోలేదు. సో ప్రతి చిన్న ప్రమాదపు గాలి వీచినప్పుడు మనుషుల హృదయాలు ఆకుల్లాగా వణికిపోతాయెందుకు? దేవుడు ఉండవలసిన వాళ్ళ హృదయాల్లో లోకం ఉన్నందువల్లనే కదా. దాన్ని తొలగించి దాని స్థానంలో దేవుణ్ణి ప్రతిష్ఠించడమే కదా కావలసింది. ప్రభువులో విశ్వాసముంచేవాళ్ళు సీయోను పర్వతంలాగా కదలక స్థిరులై ఉంటారు. ఈ వాక్యం మీకు మీ కుటుంబాలకు ఆశీర్వాదాన్ని ఇవ్వాలని మేము ఆశిస్తున్నాము. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.